కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నిరంకుశత్వ పాలన సాగిస్తుంది. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు రామ్జీనగర్ వైఎస్ఆర్ CONGRESS పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో కావలి వెళ్లే కార్యక్రమాన్ని అడ్డుకునే దిశగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వైఎస్ఆర్ CONGRESS పార్టీ బెదిరేదే లేదన్నారు. పోలీసులు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కావలికి వెళ్లి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, కుమారెడ్డి గారిని కుటుంబ సభ్యులు పరామర్శించడం జరుగుతుందన్నారు.
ఇప్పుడు బ్యాగులో ఉంది చూడండి, తీసుకో బ్యాగులో ఉంది.
అట్లాంటి అట్లాంటిది అయితే మేము ఏమంటామంటే శాంతియుతంగా వెళ్తాం సార్, దాకా వెళ్తాం. కాకపోతే మీరు ఒక్క వెహికల్ ఏదైనా మేమే ప్రొవైడ్ చేస్తాం మీకు పంపించండి. ఎక్కడ చిన్నది ఉన్నా కూడా నేను బాధ్యత తీసుకుంటాను. ఎక్కడ మధ్యలో చిన్న మా వల్ల ఏమంటే ఇబ్బంది కలిగినా, ఏదైనా అనవసరంగా కూడా మాట్లాడినా మేము బాధ్యత తీసుకుంటాం కాబట్టి.
చిన్న జీ చిన్న జీప్లో
Four zero eight four zero eight
బాబు బాబు
ఆటబల్ల భవానీ ఎదురు రిలయన్స్ ఎదురు.
వెనక్కి ఒరే ఉండు, పోతున్నాడు.
ఇప్పుడు కుండ బిర్యానీ ఉంది కదా నాయుడు, దానికి ఎదురు జస్ట్.
ఈరోజు మూడో రోజు.
లోగో కరెక్ట్గా పెట్టండి నజీర్ భాయ్.
ఎందుకంటే టైం వస్తా ఉంటారు. ఇది మూడో రోజు కాబట్టి మూడో రోజు ఐదో రోజు నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి.
మేము అక్కడ ఇబ్బంది పెట్టాము.
ఎంతమంది వెళ్తున్నారు సార్?
మీ చెయ్యి ఆడికి వెళ్ళిపోతుంది.
చూడండి సార్, అక్కడ ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమన్నా వస్తుంది, దానికోసం కొన్ని కార్యక్రమాల్లో ఉన్నారు కాబట్టి వెళ్ళకపోవడం అంటే బాగుంటుంది సార్. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఇష్యూస్ ఉన్నాయి ఆల్రెడీ. మూడో రోజు కాబట్టి ఇవాళ నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి. వారు కూడా నిమజ్జనంలో గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది. అన్టోవర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా అవకాశం ఉంటుంది. తర్వాత ఏమన్నా ఈరోజు మూడో రోజు హెవీగా వస్తాయి వెహికల్స్, నిమజ్జన కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి కావాలి. ఇవాళ ఐదో రోజు.
అవుతుంది మనకి ఎక్కువ మ్యాక్సిమం మూడో రోజు ఐదో రోజు.
నెల్లూరు జిల్లాలో ప్రజాస్వామ్యం చనిపోయింది అనడానికి అనేక ఉదాహరణలు కనపడతా ఉన్నాయి. మొట్టమొదటిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలను తీసుకుంటే కూడా మమ్మల్నే కొడతారు, మా మీద కేసులు పెడతారు, మమ్మల్నే తిడతారు, మా మీద కేసులు పెడతారు. అసభ్యంగా పిల్లకాయలు కానీ మహిళలు కానీ వినలేనటువంటి చూడలేనటువంటి అసభ్యకరమైన భాషను వాడతా కూడా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా కూడా మరలా తిరిగి మా మీదనే కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారంటే ఇది మనం అసలు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి.
ఉంది నాయన.
ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమంగా ఆయన ఆయన మీద కేసులు పెడతా ఉన్నారన్న ఆలోచనతో మేము ఆయన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి రావాలన్న ఒక ఆలోచన చేస్తాం. అయితే ఈరోజు మేమంతా కూడా ఒక టెన్ వెహికల్స్, ఒక పది పది వెహికల్స్లో అందరం కలిసి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము ఉన్నాము, మీరు అధైర్యపడద్దని చెప్పడానికి మేము బయలుదేరితే నిన్నటి రోజున వాళ్ళు ఏం చెప్పినారు, మీరు కావలి టోల్ ప్లాజా కనుక దాటితే మీ తలలు నరుకుతామని చెప్పి నిన్నటి రోజున కొంతమంది ప్రెస్లో మాట్లాడించినారు.
వస్తుంది ఎంట్రీ వస్తుంది, అలాగే వెనక్కి చలపతి మా లోగో కనిపెట్టలేదు అది మా ఐనెక్స్ నా దాని తీ మా. ఓకే ఓకే
సో మేము ప్రశాంతంగా, అయినా కూడా మేము ఎక్కడ కూడా టెంప్ట్ కావట్లా.
నువ్వు తీసుకురా మా, నేను లోగోని పట్టుకుంటా.
సో ప్రశాంతంగా వెళ్దాము, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఒక భరోసా ఇద్దామని చెప్పి ఆలోచనతో మేము ఉదయాన్నే కనుక ఇక్కడ రెడీ అవుతా ఉంటే ఈరోజు ఉదయం నుంచే ఏడున్నర నుంచే పోలీసులు ఇళ్ల దగ్గరకు వచ్చి నోటీసులు ఇచ్చే పరిస్థితి, మీరు ఇళ్లలో నుంచి బయట రాకూడదని.
ఐనెక్స్ దింపు మా, నా దాని మీద దింపు.
సో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను అవతలని కొడతాను అని చెప్పినప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలన్నా, కొడతా కొట్టించుకుంటూ కొట్టించుకో ఎవరినైతే కొడతామంటున్నామో అతన్ని అదుపులోకి తీసుకుంటారు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని కొడతానన్నప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలి, కొట్టి ఎవరినైతే కొడుతున్నామని చెప్తున్నామో వాళ్ళని అదుపులోకి తీసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నామంటే ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా? ఈ ఈ విషయాన్ని ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక్కటైతే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎవ్వరూ కూడా భయపడే పరిస్థితిలే. మీరు ఏం చేస్తారో అన్నిటికీ సిద్ధపడ్డాం. మొట్టమొదటి రోజునే ప్రతిపక్షంలో పనిచేయాలంటే ఆ ప్రతిపక్షంలో పనిచేయడానికి కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో, అదేవిధంగా తోటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేదానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారన్నది మీరు ఆలోచించుకోవాలి.
చలపతి మా లోగో లేపు. ఓకే
ఈరోజు ఎందుకు అరెస్ట్ చేస్తా ఉంటారు? మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, నేను బాధ్యత తీసుకుంటా.
ఏంటన్నా ఏది
కావలి దాకా వెళ్ళే క్రమంలో ఎక్కడైనా మా వల్ల చిన్న ఇబ్బంది జరిగినా, అవాంతరం జరిగినా, లేదా అక్కడ అనుకోని పరిస్థితులు ఏదైనా మా వల్ల జరిగినా నేను బాధ్యత తీసుకుంటానని కూడా నేను నేను చెప్తా ఉన్నాను.
నీ లోగో షేడ్ వస్తుంది మా.
నేను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ప్రశాంతంగా మాతో పాటు రండి, మేము కావలికి వెళ్తాం, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వస్తామని చెప్పినాం, తప్పకుండా వెళ్తాం, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా రాదు అని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాం.
అన్నట్టు బాబా.
అలా కాదు కూడదు అని అనుకుంటే ప్రజలే నిర్ణయిస్తారు. మేమైతే వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు ఏ ఏ విధంగా వాళ్ళు దీన్ని అడ్డుకుంటారన్నది కూడా వాళ్ళతో మాట్లాడడం కూడా జరుగుతుంది.
నెల్లూరు నగరంలో ఉన్న వైసీపీ అందరినీ కూడా.
నాకు తెలిసిన సమాచారం మేరకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా చేసిన.